N.T.R జిల్లా జగ్గయ్యపేటలో శివరాత్రి రోజున జరిగిన ఓ వ్యక్తి హత్య కేసులో ఏడుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిలో ఒక బాలుడు ఉన్నాడని సీఐ వెంకటేశ్వర్లు తెలిపారు. ముందస్తు ప్రణాళికతోనే నిందితులు బత్తుల శ్రీనును హత్య చేసినట్లు నిర్ధారించారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన మరో ఇద్దరి పరిస్థితి మెరుగ్గా ఉందని చెప్పారు.
అతను ఉండే చెరువు బజార్లో కొంతమంది కుర్రవాళ్ళు అల్లరి పనులు చేస్తూ వాళ్ళతో వీళ్ళతో గొడవలు పెట్టుకుంటే సహించలేక మీరు మంచిగా ఉండండి మందలించేవాడు. మందలింపును సహించలేని వీళ్ళు ఏడుగురు కలిసి ఈ తానూరు శ్రీనివాసరావు మేనల్లుడైన నాగబాబుతో గొడవ పెట్టుకుని మధ్యవర్తిగా వచ్చినటువంటి ఈ తానూరు శ్రీనివాసరావుని కిషోర్ బాబు తన ముందుగా తెచ్చినటువంటి కోడి కత్తితో కంఠం మీద పడవటం, అడ్డు వచ్చిన అతని అన్నయ్య అయిన బత్తుల వెంకటేశ్వర్లని ఈ కిషోర్ బాబు తమ్ముడైన శివకుమార్ కత్తితో పొడవటం, ఈ నాగబాబుని సర్వేబాబుతో కొట్టి వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. తానూరు శ్రీనివాసరావు అక్కడికక్కడే అధిక రక్తస్రావమై చనిపోవడం, మన జగ్గయ్యపేట అవుట్ కట్స్ లో ఉన్నటువంటి పద్మావతి నగర్ చెక్ పోస్ట్ దగ్గర వీళ్ళ ఏడుగురిని అరెస్ట్ చేయడం, వీళ్ళ యొక్క వాంగ్మూలం రికార్డ్ చేయడం జరిగింది.